శ్రీమాత్రి నమః. Sreelalithaamma YouTube channel చూసే వాళ్ళందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు. శాంతి స్వరూపినైనటువంటి శ్రీ లలితా దుర్గామాతకు నమస్కారములు. అమ్మవారి గురించి చెప్పాలి అంటే అమ్మ అనంతం. అందుకే అంటాము, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని. అమ్మవారి ముఖము చూస్తేనే చాలు, సకల పాపాలు కూడా పోతాయి. అటువంటి అమ్మవారిని మనస్ఫూర్తిగా నువ్వే దిక్కు తల్లి అని నమ్మిన వారికి కొంగు బంగారం చేస్తుంది మన లలితమ్మ. అమ్మను చేరుకోవడం ఎలా, ఏం చేయాలి అంటే నేను చెప్పేది ఒక్కటే, అది మన నిర్మలమైనటువంటి మనసు ద్వారా అమ్మని చేరుకోగలం. ఒక్క మాట చెప్పనా, ఈ రోజుల్లో ఖరీదైన పరుపులు కొనగలం కానీ నిద్రని కొనగలమా? పంచభక్ష పరమన్నాలు మన చుట్టూ ఉన్నా మన ముందున్న ఆకలిని కొనగలమా? అంటే ఆకలి పుడితేనే కదా ఏదైనా పదార్థం మనం తినగలం. తిన్నది అరగాలన్నా, మనం రాత్రి పడుండి నిద్ర మరలా ఉదయం లేవాలన్నా తల్లి దయ ఉండాలి. అమ్మంటే ఎవరు? ఈ లలితమ్మంటే ఎవరు? సృష్టికి మూలమైనటువంటి త్రిమూర్తులను కూడా సృష్టించినటువంటి సృష్టికర్త, బ్రహ్మాది దేవతల అధిష్టాన దేవత అయినటువంటి తల్లి మన లలితమ్మ. 14 లోకాలన్నిటిపైన సర్వలోకమని లోకము కలదు, అదే సత్యలోకము. దానిని మణిద్వీపము అంటారు. అట్టి మణిద్వీపములో కోటి దివ్యలతోని ప్రకాశవంతమైనటువంటి యశస్సు తేజస్సు కలిగినటువంటి తల్లి మన చిరుదివ్వెల లలితమ్మ. ఈ తల్లి ఆశీస్సులు ముక్కోటి దేవతలకు, సకల జీవులకు, జీవరాశులకు అనునిత్యము అక్కడ నుంచే వస్తూ ఉన్నాయి. అటువంటి తల్లి ఆజ్ఞ లేనిదే అణువు కూడా కదలదు.
బ్రహ్మాండ నాయకినైనటువంటి జగన్మాత ఆశీస్సులు మనందరిపైన ఉండాలని, అమ్మని ఎలా చేరుకోవాలి, అమ్మని మనం ఎలా పూజించుకోవాలి అని మరికొన్ని వీడియోస్ ద్వారా మీ ముందుకు వచ్చి మరికొన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాలని మీతో పంచుకోవడం కోసమని చెప్పి శ్రీ లలితమ్మ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు. శ్రీమాత్రే నమః. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు.